హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగ మహేష్. అయితే ఈరోజు మా పొలంలో భూసార టెస్ట్, soil test అనేది చేయడం జరుగుతుంది. అయితే ఈ soil test చేయడం వల్ల చాలామందికి రైతుల్లో ఎక్కువ మొత్తంలో అవగాహన లేదు అనుకుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్క రైతును చాలా మట్టుకు అడిగాము, మాకెందుకులే మాకెందుకులే అని చాలామంది అన్నారు. కాదండి, ప్రతి ఒక్క రైతు తన పొలంలో సంవత్సరానికి అన్నా 2 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా soil test అనేది చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి? Soil test అనేది ఎందుకు చేసుకోవాలనేది, భూ పరీక్షలు ఎందుకు చేసుకుంటామంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీ ఉందండి, మనం బ్లడ్ టెస్ట్ చేస్తేనే మనకి ఏమున్నది, ఏమైనా టెస్టులు చేస్తేనే మన బాడీలో ఏమైనా లోపం ఉందా, ఏది ఉంది, ఏమైనా డిసీజ్ ఏ విధంగా వచ్చిందని బ్లడ్ టెస్ట్ ద్వారానో ఏదో టెస్ట్ ద్వారానో మనము తెలుసుకుంటాం. అలాగే మన పొలంలో మన భూమి యొక్క సారం తగ్గిందా లేదా అని తెలుసుకోవడానికి ఈ soil test అనేది చాలా అవసరం, భూమి పరీక్ష అనేది చాలా అవసరం. సో చాలా మట్టుకు రైతులు ఇది తెలియకపోవడం ద్వారా రకరకాల కెమికల్స్ ద్వారాను దేని ద్వారాను వాటికి ఎక్కువ మొత్తంలో పోయడం జరుగుతుంది. అయితే ఈ టెస్ట్ ద్వారా, ఈ soil test ద్వారా మనకు మన భూమి యొక్క సారం తగ్గితే దానికి తగ్గట్టు ఎరువులు పోయడము, ఎరువులు వేసుకోవడము, దానివల్ల మొక్క యొక్క పెరుగుదల పెరుగుతుంది, మరి వేసే పంట దిగుబడి వస్తుంది. మనకు తెలియకుండా విచ్చలవిడిగా ఎన్నో కెమికల్స్ వాడుతూ ఉన్నాం. చాలా మట్టుకు ఇటువంటి టెస్ట్ ద్వారా చేసుకొని అవగాహన పొందాలని కోరుకుంటున్నా. జై భారత్.